సేవా కార్యక్రమాల్లో ముందుంటున్న టీడీపీ నాయకులు వంగలపూడి పోతురాజు, ప్రసాద్ బ్రదర్స్ అభినందనీయులని తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ కన్వీనర్ బడేటి చంటి తెలిపారు. బడేటి చంటి పుట్టినరోజు సందర్భంగా ఆదివారం కోటదిబ్బ మీద ఉన్న విభిన్న ప్రతిభావంతుల మహిళా కళాశాలలోని వారందరికీ వంగలపూడి పోతురాజు, ప్రసాద్ బ్రదర్స్ మధ్యాహ్నం భోజనం అందించడమే కాకుండా మిఠాయిలు, శీతల పానీయాలు, నోట్ పుస్తకాలు అందజేశారు. విద్యార్థినుల సమక్షంలో బడేటి చంటి పుట్టినరోజు కేక్ కట్ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు చేస్తూ ఇతరులకు సహాయపడాలన్నదే తన అన్న బడేటి బుజ్జి ఆశయాన్ని తాను కూడా కొనసాగిస్తున్నట్టు తెలిపారు. వంగలపూడి ప్రసాద్ మాట్లాడుతూ ఇతరులకు సహాయపడాలనేదే మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జి నుంచి నేర్చుకున్నామన్నారు. మనం చేసే సేవ చిరస్థాయిగా ఉంటుందన్నారు. నిస్వార్థంగా ఇతరులకు సేవలందిస్తామని స్పష్టం చేశారు.
రండి, మీరు రండి.
అంటే అందరు కూడా పిల్లల కోసం చూసేది అంతేనా?
రండి అమ్మా, ఎదరండి.
మేము కాదమ్మా, మీరు రండి. Happy birthday tiger, happy birthday tiger. కాబోయే ఎమ్మెల్యే గారికి
అక్కడ
నాకు పెట్టక మాకు నోటి దగ్గర
అలా పట్టుకోండి. పోతురాజు.
ఎమ్మెల్యే అయితే మళ్ళీ ఇక్కడ అన్నదానం చేస్తాను.
చెప్పండి.
ఏం వస్తుంది మీకు చదువుకోవడానికి కావాల్సిన ఇందులో ఎవరైనా ఇంకా సాయం చేద్దాం. వినిపిస్తుందా? మాట్లాడతారా?
కొంతమంది మాట్లాడతారన్న.
అందరూ ఐస్ క్రీమ్ తీసుకుని వెళ్ళండి.
ఇస్తే లోన్ ఉన్నాయి మీకు. Thank you.
ఈ రోజున నా జన్మదినాన్ని పురస్కరించుకుని అనేక మంది అనేక సేవా కార్యక్రమాలు చేశారు. మరి ఇక్కడ కోటదిబ్బలో విభిన్న ప్రతిభావంతుల కళాశాలలో మరి వంగలపూడి పోతురాజు వాళ్ళు సోదరుడు ప్రసాద్ కలిసి వాళ్ళందరికీ కూడా వసతి సౌకర్యాలు, భోజన వసతి సౌకర్యాలు, అలాగే పిల్లలకి పుస్తకాలు ఇవ్వడం అన్నీ కూడా జరిగినాయి. ఎందుకంటే సేవా కార్యక్రమాలు చేయాలని మా అన్నగారు ఏదైతే బుజ్జిగారు ఒక ఆశయాన్ని నడిపారో అదందరికీ కూడా కార్యకర్తల్లో కానీ నాయకులు కానీ అది ఒక స్పిరిట్గా తీసుకున్నారు ప్రతి ఒక్కరు కూడా. నేను కూడా ఎప్పుడు నా జన్మదినాన్ని ఇవాళ వరకు చేసుకోవటం అనేది నాకు ఎప్పుడు కూడా తెలీదు. కానీ ఈ జన్మదినాన్ని కార్యకర్తల కోరిక మేరకు వాళ్ళందరూ మధ్యన చేసుకోవాలి, ఇది ఎలక్షన్ ఇయర్ అనే ఉద్దేశంతో వాళ్ళందరి కోరిక మేరకే నేను చేసుకోవడం జరిగింది. కానీ నేను ఏదన్నా సరే సేవా కార్యక్రమానికే ముందుంటాను తప్పనిసరిగా. మరి ఇటువంటి కార్యక్రమాలు ముందు కూడా ఏదైతే నా అభిమానులు మా శ్రేయోభిలాషులు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడైతే చేశారో
నాయకత్వం, చండన్ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎక్కడైతే ఏలూరులో వృద్ధాశ్రమంలో కానీ, అలాగే HIV పిల్లల దగ్గర కానీ, అలాగే ఏదైతే డమ్ అండ్ డఫ్ అని అక్కడ ఉన్న దాని దగ్గర కానీ చేసిన వాళ్ళందరి దగ్గర కూడా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను ఈ సందర్భంగా.
ఏలూరులో చాలా ప్రాముఖ్యం కలిగిన రోజు. ఎందుకంటే ఈరోజు 2/12/2024 బడేటి చంటి గారి పుట్టినరోజు. ఆయన గురించి మేము ఈ సేవా కార్యక్రమం చేయడానికి గల కారణం ఏంటంటే ఒక రాజకీయ పరంగా కాదండి. ఫస్ట్ నుంచి బడేటి బుజ్జి గారిని మేము ఇన్స్పిరేషన్గా తీసుకొని, ఈశ్వరన్నని మా బాబాయ్ని ఇన్స్పిరేషన్గా మేము తీసుకొని సేవా కార్యక్రమాల్లో ముందు ఉంటాం. ఇప్పుడు బడేటి బుజ్జి గారు చనిపోయాక చిన్నప్పుడు నన్ను మాస్టర్ గారు లేపి ఒక క్వశ్చన్ అడిగారు నాకు 10th class అప్పుడు. నేను చనిపోయిన వ్యక్తి బతికి ఉండడం అంటే ఏంటో నీకు తెలుసా? నాకు అర్థం కాలేదు అది. ఎప్పుడు నాకు 30 సంవత్సరాలు అది అర్థం కావడానికి నాకు 18 ఏళ్ళు పట్టిందండి. ఎలా అంటే బడేటి బుజ్జన్న చనిపోయి దగ్గర దాదాపు 4 ఏళ్ళు అవుతుంది. అని చనిపోయిన తర్వాత కూడా ప్రతి నోటంట ఈ కరోనా అడిగినా ఎవరి నోటైనా సరే కరోనా టైంలో కూడా మేము చాలా సేవా కార్యక్రమం చేసాం. అప్పుడు కూడా అంటున్నారు బడేటి బుజ్జనే ఉంటే ఇలా ఉండేది కాదు అని. ఒక అంటే ప్రతి చనిపోయాక కూడా ప్రతి వ్యక్తి వెంట కూడా మాట వినిపిస్తుందంటే ఆయన ఇంకా బతికే ఉన్నట్టు. ఇప్పుడే కదండి, ఇంకొక 20 సంవత్సరాల తర్వాత కూడా ఆయన మాట వినిపిస్తుంది, ఆయన బతికే ఉంటాడు. ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని నేను బడేటి చంటానని కూడా చూసేవాడిని. ఎప్పుడు ఎలా చూసేవాడిని అంటే అక్కడ ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆఫీస్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. కానీ కనీసం ఏ రోజు కూడా నేను ఎమ్మెల్యే తమ్ముడిని అనే గర్వం కానీ అని ఒక ఇది కానీ ఏ రోజు ఆయన దగ్గర నేను చూడలేదు. తర్వాత అదే నమ్మకంతో ఈరోజు మన బడేటి చంటన్న బర్త్డే చేయడానికి కూడా కార్యక్రమం ఏంటంటే నెక్స్ట్ ఏలూరుకి ఎమ్మెల్యే అయిన తర్వాత అదే సేవా దృక్పథంతో అదే కామన్ మ్యాన్ నలుగురిలో కలిసిపోయి మనకి ఏలూరు సేవ చేస్తారని నమ్మి ఈ కార్యక్రమం చేసాం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చంటన్నే ఉన్నారంటే సామాన్యంగా ఎమ్మెల్యే ఇప్పుడు బుజ్జానే ఉన్నప్పుడు ఎలా అయితే జరిగిందో పొద్దున్న ఉదయం 6ంటికి కలవడం అదే కార్యక్రమం కూడా అన్నయ్య ఎమ్మెల్యే అయిన తర్వాత రన్నింగ్ అవుద్ది. ఉదయం 6ంటికి వెళ్ళిన తర్వాత ఎవరు వెళ్ళినా సరే, అది చిన్నోడు పెద్దోడు కూలి పని చేసుకున్న వాళ్ళు, ఒక ఉద్యోగస్తుడు, వ్యాపారస్తుడు, ఎవరైనా సరే మీ ప్రాబ్లం డైరెక్ట్గా వినడం, మధ్యవర్తులు కానీ నాకు పరిచయం చేయండి, నాకు అపాయింట్మెంట్ అలాంటివి ఏమి ఉండకుండా ఒక రాజకీయవేత్తలా కూడా కాదండి, ఒక సామాన్య ప్రజల్లాగా ప్రజల్లో కలిసిపోయి ఒక అక్కకి కష్టం వస్తే ఒక తమ్ముళ్ళలాగా, ఒక తమ్ముడికి కష్టం వస్తే ఒక అన్నయ్యలాగా, ఒక ముసలావిడ కష్టం వస్తే ఒక మనవల్లాగా అలా చేస్తారని చెప్పి నెక్స్ట్ ఏంటంటే ఎమ్మెల్యే అయిన తర్వాత అది బడేటి క్యాంప్ ఆఫీస్ కాదండి, ఒక కష్టం వచ్చిన వాడికి ఆశ్రయం ఇచ్చే ఒక ఇల్లు అనమాట అది. ఎవరైనా సరే అక్కడ న్యాయం జరుగుద్దని మేము నమ్ముతూ అన్నయ్యని నమ్ముతూ నెక్స్ట్ ఎమ్మెల్యే అవుతారని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం, అవ్వాలని కూడా కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈ రోజు మనం చేసిన కార్యక్రమం సేవా కార్యక్రమం వాళ్ళందరూ ఆశీస్సులు ఉండి, ఏలూరు నగర ప్రజల ఆశీస్సులు ఉండి నెక్స్ట్ ఆయన ఎమ్మెల్యే కింద గెలిచి మనకు ఏలూరుకి మంచి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.